నమస్తే. చాలామందికి ఈ సృష్టి అంటే ఏంటి, ఎందుకు ఏర్పడింది, ఎలా ఏర్పడింది, ఎవరి కోసం ఏర్పడింది అనే సందేహాలు వస్తుంటాయి. సృష్టిని పరిశీలిస్తే అందరు నమ్మే విషయం పంచభూతాల నిర్మితమని. ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథివీ, వీటి ద్వారా, ఈ పరమాణువుల ద్వారా ఈ కనిపించే జగత్తు ఏర్పడింది. ఈ పంచభూతాలు నిర్మించబడ్డవా, సహజంగానే ఉన్నాయా? సహజంగా ఉంటే ఎప్పటి నుంచి ఉన్నాయి, ఎప్పుడు ప్రారంభమైనాయి మరి అనే సందేహాలు కూడా వస్తుంటాయి. సృష్టి లోపల ఏ పదార్థాన్ని తీసుకున్నా దానిలో నిర్మాణ క్రియ ఉంది. చిన్న పరమాణువులు తీసుకున్నా దానిలో ఎలక్ట్రాన్లు, ప్రోటాన్లు, న్యూట్రాన్లు న్యూట్రాన్లు ప్రోటాన్లు కేంద్రకంలో ఉండి దాని చుట్టూ ఎలక్ట్రాన్లు పరిభ్రమించడము, ఈ పరమాణువులు కలిసి అణువులుగా ఏర్పడము, పరమాణువుల మధ్య బంధము, బంధ కోణము, బంధ దూరము, ఇవన్నీ ఒక జ్ఞాన క్రియలా ఉంటాయి. అంటే ఒక జ్ఞానము ద్వారా వీటిని కలిపినట్టు ఉంటుంది. ఇది జ్ఞానము ద్వారా నిర్మించబడిందంటే సహజంగా నిర్మించబడలేదు. అంటే ఒక జ్ఞానం అనేది ఉండడం వల్ల ఇది ఈ నిర్మాణంలోకి వచ్చిందని మనకు అర్థమవుతుంది. శాస్త్రాలు ఏం చెప్తున్నాయంటే మొదలు మూడే రకాల కణాలు ఉండేవి: సత్వకణాలు, రజోకణాలు, తమో కణాలు. సత్వము అంటే ప్రకాశానికి మూలము, రజము అంటే క్రియకు మూలం, అంటే ఎనర్జీ, లైట్ ఎనర్జీ. తర్వాత తమము అంటే స్థితికి మూలము, అంటే ఒక స్వరూపానికి, ఒక ఆకారం, ఒక ద్రవ్యము.
అయితే ఈ మూడు రకాల కణాలే ఐదు రకాల భూతాలుగా ఏర్పడ్డాయని, ఈ సత్వ రజో తమో కణాలు ఇవి మాత్రము సహజమైనవని, వీటిని ఎవరు నిర్మించలేదని, ఇవి స్వాభావికమని, ఇవి అనాది పదార్థాలని. అనాది అంటే ఆది లేదు, నో స్టార్టింగ్. అలాంటి మూడు కణాలు కోటాను కోట్లు విడివిడిగా ఉన్నాయని ప్రళయంలో ఆ మూడు రకాల కణాలు సత్వము, రజము, తమము మూడు కలిసి ప్రధానంగా ఏర్పడ్డవని, సృష్టి ఈ ప్రధానంగా ఏర్పడడంతో మొదలైందని, ఆ ప్రధానానికి ఇంకా కొన్ని సత్వకణాలు కలిసి మహాతత్వంగా ఏర్పడ్డదని, ఆ మహాతత్వానికి ఇంకా కొన్ని రజోకణాలు కలిసి అహంకారం ఏర్పడిందని, ఇదొక నిర్మాణ ప్రక్రియ. సత్వరజోతమో కణాలు విడివిడిగా ఉన్నవి దగ్గరికి రావడము, ఒక సత్వకణము ఒక రజో కణము ఒక తమో కణము కలవడం అనేది ఒక జ్ఞాన ప్రక్రియ. ఇందులో సత్వ రజోతమో కణాల్లో కొన్ని మాత్రమే ప్రధానంగా ఏర్పడ్డాయి. ఈ ప్రధానాల్లో కూడా కొన్ని మాత్రమే మహాతత్వంగా ఏర్పడ్డాయి. మహాతత్వం అంటే ఈ ప్రధానానికి ఇంకొన్ని సత్వకణాలు కలిసి ప్రధానం ఏర్పడింది. ఈ ప్రధానాల్లో కూడా కొన్ని ప్రధానాలు సత్వకణాలతో కలిసి మహాతత్వంగా ఏర్పడ్డాయి. అంటే ఇంకా కూడా సత్వకణాలు ఉన్నాయి, తమో కణాలు ఉన్నాయి, రజోకణాలు ఉన్నాయి, ప్రధానాలు కూడా ఉన్నాయి. మహాతత్వాల్లో కూడా కొన్ని మహాతత్వాలు రజోకణాలతో కలిసి అహంకారాలుగా ఏర్పడ్డాయి. అంటే మొత్తం కాదు, కొన్ని అహంకారాలు. ఈ కొన్ని అహంకారాల లోపల అందులో కొన్ని అహంకారాలు సత్వకణాలతో కలిసి జ్ఞానేంద్రియాలుగా మనస్సుగా ఏర్పడ్డాయి. ఇంకా కొన్ని అహంకారాలు రజోకణాలతో కలిసి కర్మేంద్రియాలుగా ఏర్పడ్డాయి.
ఇంకా కొన్ని అహంకారాలు తమో కణాలతో కలిసి పంచతన్మాత్రలుగా ఏర్పడ్డాయి. అంటే ఇక్కడి వరకు ప్రధానాలు ఏర్పడ్డాయి, మహాతత్వాలు ఏర్పడ్డాయి, అహంకారాలు ఏర్పడ్డాయి, జ్ఞానేంద్రియాలు ఏర్పడ్డాయి, మనస్సు ఏర్పడింది, కర్మేంద్రియాలు ఏర్పడ్డాయి, తన్మాత్రలు ఏర్పడ్డాయి. ఈ తన్మాత్రల నుంచి మిగతా పరిణామం జరిగింది. తన్మాత్రల్లో ఐదు రకాల తన్మాత్రలు ఏర్పడ్డాయి. శబ్ద తన్మాత్ర, స్పర్శ తన్మాత్ర, రూప తన్మాత్ర, రస తన్మాత్ర, గంధ తన్మాత్ర. ఇందులో శబ్ద తన్మాత్ర ఆకాశంలా, స్పర్శ తన్మాత్ర వాయువులా, స్పర్శ రూప తన్మాత్ర కలిసి అగ్నిలా, తర్వాత స్పర్శ రూప రస తన్మాత్ర కలిసి జలంలా, స్పర్శ రూప రస గంధ తన్మాత్ర కలిసి పృథ్వీ పరమాణువులుగా ఏర్పడ్డాయని, ఈ పృథివీ పరమాణువులు అన్నీ కలిసి ఈ గ్రహాలుగా ఉపగ్రహాలుగా ఏర్పడ్డాయని, అగ్ని పరమాణువులు నక్షత్రాలుగా ఏర్పడ్డాయని, వాయు పరమాణువులు అంతా వ్యాపించాయని, జల పరమాణువులు సముద్రంలా రకరకాల జలనిధులుగా ఏర్పడ్డాయని శాస్త్రాలు చెప్తున్నాయి. పృథివీ పరమాణువు లోపల గంధము అంటే వాసన ఉంది, రసముంది, రూపముంది, స్పర్శ ఉంది. ఈ పృథివీ పరమాణు నుంచే రకరకాల మెటీరియల్స్ ఏర్పడ్డాయి.
ఆ పృథ్వీ పరమాణు నుంచే జీవ పదార్థం ఏర్పడింది. ఈ విధంగా సృష్టి నిర్మాణం జరిగింది. ఈ సృష్టి నిర్మాణము ఒక శాస్త్రీయ పద్ధతి లోపల, ఒక క్రమ పద్ధతిలో జరిగింది కనుక తప్పకుండా జ్ఞానము దీని మీద ప్రయోగించబడింది. అంటే జ్ఞానము గల ఒక శక్తి దీన్ని నిర్మించింది. దాన్నే దేవుడిగా భావించడం అనేది జరిగింది. ఇలా నిర్మించిన ఆ శక్తికి జ్ఞానముంది. ఎందుకు నిర్మించింది అని మనం పరిశీలిస్తే, ఆత్మలు కూడా ఈ ప్రకృతిలో ఉన్నాయి. అవి వాటి వాటి కర్మలను భోగించడం కోసము జీవ పదార్థం ద్వారా శరీరం నిర్మించి ఈ జగత్తును భోగించే విధంగా ఈ సృష్టి నిర్మాణం జరిగిందని శాస్త్రాలు చెప్తాయి. మనము ఒక విషయం చెప్తే నమ్మాలి మొదలు. తోడా మాన్కే చెల్నా, తోడా జాన్కే చెల్నా. దీని మీద మనం పరిశీలించాలి, ఆలోచించాలి. పంచభూతాల నిర్మాణము ప్రధానం నుంచి మొదలైందని, ఆ ప్రధానం నుంచి మహాతత్వము, అహంకారము, జ్ఞానేంద్రియాలు, మనసు, కర్మేంద్రియాలు, తన్మాత్రలు, దాని నుంచి పంచభూతాలు, ఈ పంచభూతాల నుంచి రకరకాల పదార్థాలు ఏర్పడ్డాయని, ఇవన్నీ నిర్మించబడినాయని, దీనికి ఒక నిర్మాత దేవుడు ఉన్నాడని, అది జీవుల కోసం నిర్మించాడనేది ఒక శాస్త్రీయమైన సత్యమైన సిద్ధాంతం. కానీ దీన్ని మనము ఎలా నిరూపించాలనే దానికి మన యొక్క మేధస్సును ఉపయోగించాలి. ఏ పదార్థమైనా నిర్మించబడిందంటే నిర్మాత ఉంటాడు. నిర్మించడానికి దానికి రా మెటీరియల్ కావాలి. ఏదైనా ఒకటి నిర్మించబడుతుందంటే దాని ఉపయోగం ఉండాలి, ఎవరైనా ఉపయోగించే వాళ్ళు ఉండాలి. నిర్మించడానికి పదార్థం ఉండాలి, మూల పదార్థం. మూల పదార్థం లేకుండా నిర్మించరు. ఒక కుండ ఉంది, కుండను నిర్మించాలంటే మట్టి ఉండాలి.
ఆ కుండను మట్టి ఉంటే నిర్మించే వాళ్ళు లేకుంటే మట్టి కుండగా మారదు. మట్టిని కుండగా మార్చే వాళ్ళు కూడా ఉండాలి. కుండను తయారు చేస్తున్నారంటే దాన్ని ఉపయోగించే వాళ్ళు కూడా ఉండాలి. దీన్ని బట్టి ఈ సృష్టి సత్వరజోతమో కణాలనే నశించబడని నశించబడని పదార్థాల ద్వారా, అనాది పదార్థాల ద్వారా ఈ జగత్తుగా మారిందని, దాన్ని దేవుడు మార్చాడని, నిరాకారమైన ఒక అనంత శక్తి, జ్ఞానయుక్తమైన శక్తి, సర్వజ్ఞమైన శక్తి జీవుల యొక్క సుఖం కోసము నిర్మించబడిందని మనకు అర్థమవుతుంది. ప్రకృతి పరమాణువులు, మూల పరమాణువులు అంటే సత్వ రజో తమో పరమాణువులు. ఈ మూల పరమాణువులు నుంచి పరిణామం చెందుతూ ఈ కనిపించే జగత్తు ఏర్పడింది. ఈ కనిపించే శరీరం, జీవ పదార్థం కూడా ఏర్పడింది. దీనికి నిర్మాత దేవుడు. ఇది నిర్మించబడింది జీవుడి సుఖం కోసం. దీని ప్రయోజనము జీవుడి యొక్క సుఖం కోసము ప్రకృతి పరమాణువులను దేవుడు ఈ కనిపించే జగత్తులాగా, జీవ నిర్జీవ జగత్తులాగా నిర్మించాడు. దీని గురించి మనం అందరం ఆలోచించాలి. ఇందులో సత్యం ఉంది, కానీ సత్యాన్ని నిరూపించవలసిన అవసరం ఉంది.